何だ sc 77 MEEZ there is <muchas> a Re రెండు వేల ఒకటిలో ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం జరిగింది తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం జరిగిన రోజున మన లక్ష్యం తెలంగాణ సాధించడం పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ శాంతియుత పోరాటంలో ఈ రాష్ట్రంలో ఉండే అందరు ప్రజలను ఏకం చేసి కొంతమంది తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణులుగా ఉన్నారు పార్టీలుగా నాయకులుగా ఉన్నారు అనేక మంది జేఏసీ గా ఏర్పడ్డారు జేఏసీలు కూడా ఒక ఆర్గనైజర్ స్ట్రక్చర్ కాకుండా అనర్గనైజర్ గా ఉన్న అనేక మంది చివరికి ఆనాడు కలెక్టర్లు ఐఏఎస్లు కూడా ఇండైరెక్ట్ గా వాళ్ళు మొత్తం కూడా సంఘాలుగా మన ఉన్నప్పుడు ఉంటే కింది స్థాయిలో ఆనాడు పేపర్లు వెళ్ళుకునే వాళ్ళు కూడా గా ఏర్పడు తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డారు రోజులు కాదు నెలలు కాదు సంవత్సరాలు కూడా అనేక దీక్ష శిబిరాలు పెట్టి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది తెలంగాణ సాధించడం అంటే అదేదో అలవోకగా వచ్చింది కాదు అనేక మంది లాఠీ దెబ్బలు తిన్నారు జైల్లో పాలైనరు ప్రాణాలు కూడా అర్పించారు ఏదైనా ఈ ఉద్యమానికి మొత్తం కూడా నాయకత్వం వహించింది కేసీఆర్ అనేది మనం మనం రాదు ఏ ఎత్తిగడ చేసినా ఒకవైపున ఉద్యమం చల్లారిపోకూడదని అనేక మంది దుందుడుకు వాదులు ఉడుకు రక్తం ఉన్న వాళ్ళు ఈ బస్సు తగలబెట్టాలి ఈ పెట్టాలి తగలబెట్టాలి ఆఫీసులు తగలబెట్టాలి లేకపోతే అని చెప్పేసి అని అంటే ఆఫీసుల దా పెడితే బస్సుల పెడితే ఇతరులం కొడితే మనం జైలు పాలవుతాం కానీ అది సాధించలేము మనం అనుకున్న తీరాలను సాధించలేము అని చెప్పి చాలా శాంతియుత పద్ధతిలో పద్నాలుగు సంవత్సరాలు దాన్ని సస్టైన్ చేయడం అంటే కొనసాగించడం అనేది మామూలు విషయం కాదు ఆ విజయ తీరాలు మాత్రం ముద్దాడినం అందులో భాగంగానే వారి దీక్ష వారి దీక్షనే కాదు ఆ దీక్షలో కూడా చివరికి ఇక చనిపోతుడా అని చెప్పేసి అనుకున్నప్పుడు కూడా ఆనాడు పార్లమెంట్ లో కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇతర బీజేపీ పార్టీ మిగతా వాళ్ళందరూ కూడా లిప్సింపది చూపించిండ్రు కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉద్యమానికి ఈ ఉద్యమం అనేది ఇంతే కొనసాగుతుంది మనం మన యొక్క రాజకీయం కూడా నష్టపోతాం అని చెప్పేసి ఆనాడు వారి ఎత్తుగడలో భాగంగా ఇచ్చిండ్రు మన ఎత్తుకడలో భాగంగా మనం పోరాటం ప్లస్ దీక్ష అనేకం సాధించినాం ఇదే దీక్ష కార్యక్రమమే కాకుండా ఈ రాష్ట్రంలో రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్ పద్నాలుగు దాకా అనేక ఎన్నికలు వచ్చినాయి ఏ ఎన్నికను కూడా ఎమ్మెల్యేనో నో ఎంపీనో లేదా సర్పంచ్ ఎంపీటీసో ఎంపీపీ జెడ్పీటీసీ అయ్యి ఏదో సాధించాలని కాకుండా వాటిని కూడా ఎన్నికలు ఎత్తుగడలు కూడా ఈ ఉద్యమ లక్ష్యంగానే పెట్టుకున్నాం రాజీనామా చేయమనగానే అనేక మంది మంత్రులుగా ఉన్న దగ్గర నుంచి సర్పంచ్ వాళ్ళు కూడా మొత్తం ఇట్లా గిరాటేషన్ తెలంగాణ ఉద్యమ తెలియజేసుకుంటూ జల విహార్ లో పిడికడి మందితో ఒక్కడిగా ప్రారంభించిన టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధనే ఏకైక లక్ష్యంగా మన నీళ్ళు మన నిధులు మన నియామకాలు మన ఆత్మ గౌరవం మన సంస్కృతిని కాపాడాలనే తో కేసీఆర్ గారు సత్యుడు తెలంగాణ తెచ్చుడు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర సాధన ప్రజాస్వామ్యబద్ధంగా అహింస మార్గంలో శాంతియుతంగా అద్దం పలగొద్దు రక్తం చుక్క కారొద్దు ఆర్టికల్ త్రీ ప్రకారమే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలి డాక్టర్ భీమరావ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి రాజ్యాంగ బద్ధంగానే కావాలని కేసీఆర్ గారు మరి పద్నాలుగు సంవత్సరాలు అరే పెరిగిన పోరాటం చేసి సాగు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి జాతీయ స్థాయిలో ఉన్న ముప్పై ఎనిమిది పార్టీలను ఒక్కటి చేసి అందరి చేత జై తెలంగాణ అనిపించి తెలంగాణ ప్రాంతంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల చేత అన్ని కుల సంఘాల చేత అన్ని కార్మిక సంఘాల చేత ప్రత్యేకంగా సమాజంలో సగ భాగమైన మహిళల చేత వంటవార్పు లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మహిళా సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి మత సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి అందరినీ ఒకటి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కేసీఆర్ గారి కార్యాచరణ మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కారణం మనం వెయ్యి నోళ్ళ పొగిడినా కూడా కేసీఆర్ గొప్పతనం మరి మనం గొప్పగా చెప్పడానికి మనం సరిపోము ఆ రకంగా సాధించిన తెలంగాణ ఈరోజు భారతదేశంలోనే సంక్షేమ రంగంలో నెంబర్ వన్ అభివృద్ధి విషయంలో సాగునీటి విషయంలో కానీ సాగునీటి వారంలో కానీ నెంబర్ వన్ మహిళా సంక్షేమ కార్యక్రమంలో నెంబర్ వన్ ఇట్లా చెప్పు రైతు సంక్షేమ రంగంలో నెంబర్ వన్ ఇట్లా అనేక రకాలుగా దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా మిగిలిందంటే కారణం కేసీఆర్ గారి కార్యాచరణ దాంట్లో భాగంగానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు